హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సంధ్య వేళ. ఎమ్మిగనూరు పట్టణం మిలిటరీ కాలనీ నందు నార్త్ ఫేస్ గల కింద మరియు పైన G+1 house అమ్మకానికి గలదు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కాలనీ మిలిటరీ కాలనీ ఎమ్మిగనూరు పట్టణం. మీకు ఇల్లు చూస్తాను చూడండి ఫ్రెండ్స్. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోరు మరియు మెష్. ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. మొత్తం పిఓపి వర్క్ చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఎంత నీట్గా చక్కగా చేశారు అసలు. పెయింటింగ్ కూడా బాగా నీట్గా. ఇది వచ్చేసి దేవుని గది. కిచెన్, టైల్స్ చూడండి ఫ్రెండ్, ఎంత నీట్గా చేశారో మొత్తం వర్క్ అంతా. ఫ్రెండ్, ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెయింట్ వర్క్ ఇంకా జరుగుతుంది. పైన చూసారా ఫ్రెండ్స్, పిఓపి, వెంటిలేషన్ కొరకు కిటికీలు. ఇది వచ్చేసి attached bathroom friends, attached bathroom friends. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. వెళ్తూ ఉండగానే ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్. ఎవరైనా అతిథులు ఇంటికి వస్తే బెడ్రూమ్లో లేకుండా కామన్ బాత్రూమ్. ఇది ఇంకొక బెడ్రూమ్ ఫ్రెండ్స్. పైన కూడా పిఓపి వర్క్, వెంటిలేషన్ కూడా. ఇది వచ్చేసి పైన ఫ్రెండ్స్ స్టెప్స్. పైన ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా పైన ఓపెన్. ఇది కూడా టేక్ డోరు విత్ మెషెస్. చూడండి ఫ్రెండ్స్, హాల్, విశాలమైనటువంటి హాల్. ఇలా బయటికి వస్తే ఇట్లా అవుట్ సైడ్ బాల్కనీ, విశాలమైనటువంటి హాల్ ఫ్రెండ్స్, నార్త్ ఫేస్. అదేవిధంగా ఇక్కడికి వస్తే ఇక్కడ కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్లో దేవుని గది, టైల్స్ చక్కగా సేమ్ కింద ఏ విధంగా అయితే ప్లాన్ ఉందో అదే విధంగా సేమ్ అది ఇది సేమ్. మనం పైన ఏ విధంగా అయితే చూపించామో, కింద ఏ విధంగా అయితే చూపించామో సేమ్ అదే విధంగా ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రెండ్స్ అటాచ్డ్ బాత్రూమ్.
Attached bathroom friends. అదేవిధంగా ఇంకో బెడ్రూమ్లోకి వెళ్తూ ఉండగానే కింద చూపించిన విధంగానే ఇక్కడ కూడా common bathroom friends. Common bathroom చక్కని డిజైన్తో మంచి లుకింగ్గా వచ్చేటటువంటి పిఓపి వర్క్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది friends. Ready to occupy. Thank you friends. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సంప్రదించండి ఫ్రెండ్స్. ఒక్కసారి నేను ఎంతో కష్టపడి మీకోసం చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మిద్దె మీద కూడా మీకు ఒక్కసారి చూపించేస్తాను ఫ్రెండ్స్. త్వరగా మిద్దె మీద కూడా చూపించేస్తాను. మిద్దె మీద నుంచి లుక్ ఎలా ఉంది, ఏంటి ప్లాట్, ఇది చుట్టుపక్కల ఇల్లులు ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఎమ్మిగనూరు పట్టణం మిలిటరీ కాలనీలో ఫ్రెండ్స్. 100% వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్ట్ అయినటువంటి హౌస్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రెండ్స్. Thank you friends.